అందరికీ నమస్కారం అండి. గుంటూరు ఆక్షన్ ప్రాపర్టీస్కి స్వాగతం. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది గుంటూరు సిటీలో మనకి చాలా తక్కువ రేటుకి ఇన్వెస్ట్మెంట్ ల్యాండ్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. ఇది మొత్తంగా 21 సెంట్లు అన్నమాట. సో మనకి ఇది కేవలం 28,50,000 ఆర్పీ ప్రైస్కి అయితే బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి వీడియోలో తెలియజేస్తాను. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ ల్యాండ్ అనమాట అండి. ఇది మొత్తంగా 21 సెంట్ల ల్యాండ్ అనమాట. గజాల్లో చూసుకుంటే 1016 గజాలు అనమాట అండి. ఇది ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అనమాట. స్థలం ముందు రోడ్డు కూడా పెద్ద రోడ్డు అనమాట అండి. ట్రాన్స్పోర్టేషన్ పరంగా కూడా చాలా బాగుంటుంది. సో మనకి ఇది ఇన్వెస్ట్మెంట్ పరంగా చాలా బాగుంటుందండి. గుంటూరు సిటీ చింతలపల్లిపాడు పంచాయతీ గ్రామంలో మనకి ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందనమాట. సో గుంటూరు మెయిన్ బస్ స్టాండ్ నుంచి సుమారుగా 15 కిలోమీటర్ దూరం వస్తుందండి. సో మంచి ప్రైమ్ లొకేషన్ అనమాట అండి. ఇన్వెస్ట్మెంట్ కోసం ఎవరైతే ల్యాండ్ చూస్తున్నారో ఈ ప్రాపర్టీ అనేది వారికి బాగా సూట్ అవుతుంది అనమాట అండి. మొత్తంగా ఇది 21 సెంట్లు అనమాట. కేవలం 28,50,000 ఆర్పీ ప్రైస్కి అయితే బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసుకుంటే మనకి చాలా తక్కువ ప్రైస్కి ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందనమాట. సో మనకి ఆక్షన్లో 28,50,000 ఆర్పీ ప్రైస్ నుంచి ఆక్షన్ అనేది స్టార్ట్ అవుతుందండి. అది 29 అవ్వచ్చు, 30 అవ్వచ్చు, దానిపైన వరకు కూడా వెళ్ళొచ్చు అనమాట అండి. సో ప్రాపర్టీ కానీ మీకు నచ్చినట్టయితే స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలని మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో దీనికి బ్యాంక్ ఆప్షన్ టైం కూడా చాలా తక్కువ ఉంది కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ అలానే ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.